సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. టీచర్కి స్టూడెంట్కి మధ్య ఉండాల్సిన సంబంధం ఏంటి? గురువు ఒక రకంగా టీచర్ అంటే, విద్యార్థి శిష్యుడు. అలాగే మహిళా టీచర్ అయినా అంతే, పురుష టీచర్ అయినా అంతే. ఇక్కడ ముంబైలో తాజాగా ఒక దారుణమైన ఘటన ఇది. విద్యార్థిని బలవంతంగా ఒప్పించి అతడితో పలుమార్లు శృంగారంలో పాల్గొన్న ఉపాధ్యాయురాల్ని పోలీసులు అరెస్టు చేశారు. బాధితుడు అదే పాఠశాలలో 12వ తరగతి చదువుతున్న విద్యార్థి. దేశంలోని 5 అత్యున్నత పాఠశాలల్లో ఒకటిగా గుర్తింపు పొందిన ముంబైలోని ఒక స్కూల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. బాధిత బాలుడిని సదరు ఉపాధ్యాయురాలు తన వెంట పెట్టుకొని 5 స్టార్ హోటల్లో ఇతర చోట్లకు తీసుకెళ్లి అతడితో అక్కడ శృంగారంలో పాల్గొన్నట్లు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఆ ఉపాధ్యాయురాలు వేధింపులు తాళలేక బాధిత బాలుడు ఎట్టకేలకు ఆ జరిగిన ఘోరాన్ని బయటపెట్టాడు. 12వ తరగతి పరీక్షలు పూర్తయ్యాక ఒకానొక రోజు బాలుడిని వెంట పెట్టుకుని తీసుకురావాలంటూ అతడి ఇంటికి ఉపాధ్యాయురాలు తన పని వాడిని పంపించిందట. వెళ్ళడం ఇష్టం లేని బాధితుడు మహిళా టీచర్ వేధింపుల గురించి తన తల్లిదండ్రులకు చెప్పుకొచ్చాడు. ఈ ఘటనపై ముంబైలోని దాదర్ పోలీసులకు కేసు నమోదు చేశారు. బాధిత తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. బాలుడి స్టేట్మెంట్ను పోలీసులు నమోదు చేశారు. ఉపాధ్యాయురాలి ప్రతిపాదనకు బాలుడు అంగీకరించకపోతే మరో మహిళ ఆ బాలుడిని ఒప్పించిందని, వయసులో తమకన్నా పెద్దవారైన మహిళలతో టీనేజర్లు లైంగిక సంబంధం పెట్టుకోవడం మామూలేనంటూ సదరు మహిళ బాధితుడితో అన్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి సదరు ఉపాధ్యాయురాలిని పోలీసులు అరెస్టు చేశారు. ఆమెపై ఫోక్సో, కౌమార న్యాయ చట్టాల కింద కేసు నమోదు చేశారు. మహిళా టీచర్ చెప్పినట్లుగా వినాలని బాలుడిని ఒప్పించిన సదరు మహిళపైన కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. నిజంగా ఇలాంటివి చాలా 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 దారుణం. మామూలుగా ఇప్పుడు బయట విద్యార్థుల మీద గ్యాంగ్ రేపులు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది దానికంటే భిన్నం అనమాట. అంటే ఆ టీచర్ ఏ పరిస్థితిలో ఉందో ఇక్కడ మనం ఎక్కువగా విమర్శించకూడదు. అందుకే ఇందులో ఎక్కడ స్కూల్ పేరు కానీ ఆమె పేరు కానీ ఎక్కడ ప్రస్తావించలేదు. కాకపోతే విద్యార్థులకు కూడా రక్షణ లేకుండా పోయిందా, ఇలా కూడా తయారవుతుందా వ్యవస్థ, ఎటుపోతుంది సమాజం అనేది ఖచ్చితంగా ఆలోచించుకోవాలి.